Welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం సేదపు ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరు తాత? ఏం పేరు?
ఎవరి పేరు?
ఆ?
ఎవరి పేరు?
నీ పేరు?
నా పేరు అబ్దుల్లా.
అబ్దుల్లా. ఏం రేటు చెప్పినావు ఎద్దులు?
లక్ష యాభై.
లక్ష యాభై చెప్పినా. సేదం ఎన్నేళ్ళు కొట్టినాయి?
ఓ ఆరేళ్ళు పుట్టినాయి.
ఆరేళ్ళు సేదం కొట్టినాయి. ఎట్లా పోతాయి? యాదికి పోతాయి?
ఇచ్చే.
ఇట్లే పోతాయి? అంటే ఇది ఒలపాలనా?
అది ఇచ్చిందంటే లెక్క కాదు.
ఆహా. ఎవరు మళ్ళా నీది?
కంచిరాపల్లి.
కంచిరాపల్లనా? బేరమా రైతువా?
రైతులమే.
రైతువేనా? ఇట్లా నా ఫోన్ నెంబర్ తెలుసా నీకు? ఫోన్ నెంబర్ చెప్తా?
నాకు చెప్పనీకి మా పిల్లలు చెప్తారని తిని.
అట్లా నా కోడలు నీవేనా?
అవు.
ఏం రేట్ చెప్పినావు?
ఒకటి యాభై.
ఒకటి యాభై చెప్పినావా? కంచిరాపల్లి ఎద్దులు అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరికన్నా కావాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను వాళ్ళ నెంబర్ అడిగి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, తాత మనకేమో చెప్దాం అనుకుంటున్నా. ఏం తాత?